అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ nasa అనంత విశ్వంలోని రహస్యాల్ని తెలుసుకునేందుకు 1977లో ప్రయోగించిన వోయేజర్-1 స్పేస్ షిప్ కొన్ని నెలలు మౌనం తర్వాత మళ్లీ స్పందించింది. భూమికి సుమారు 2,400 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి హాయ్, నేనే V1ను అంటూ నాసాకు సందేశం పంపింది. nasa గ్రౌండ్ కంట్రోల్ సెంటర్కు సమాచారం చేరవేసింది. ఈ విషయాన్ని nasa Voyager-1 X handle ద్వారా ప్రకటించింది. గత 46 ఏళ్లుగా అంతరిక్షంలో ప్రయాణిస్తున్న వోయేజర్-1 నవంబర్ 14, 2023 తర్వాత కంట్రోల్ సెంటర్కు సమాచారం పంపడం ఆపేసింది. కానీ స్పేస్ షిప్ కంట్రోలర్ నుంచి ఆదేశాలు స్వీకరిస్తూనే ఉంది. వోయేజర్-1లోని ఒక మెమరీ చిప్ సరిగ్గా పనిచేయకపోవడమే ఇందుకు కారణమని నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ బృందాలు ఈ ఏడాది మార్చిలో గుర్తించాయి. ఆ చిప్ను కోడింగ్ ద్వారా సరిచేశాయి. దీంతో అది తిరిగి సమాచారం పంపడం మొదలుపెట్టింది. వోయేజర్-1 కీలక డేటాను తిరిగి పంపుతోంది. దాని ప్రస్తుత పనితీరు గురించి వివరించడంతో పాటు అందులోని పరికరాలు ఎలా పనిచేస్తాయో సమాచారం పంపింది. ఇక తదుపరి అడుగు స్పేస్ క్రాఫ్ట్ సేకరించిన సైన్స్ డేటాను పంపేలా చేయటమే అని nasa తెలిపింది. వోయేజర్-1 2012లో ఇంటర్ సెల్లార్ మీడియం అంటే నక్షత్రాల మధ్య ఉండే ఖాళీ ప్రదేశంలోకి ప్రవేశించింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి మానవ నిర్మిత స్పేస్ క్రాఫ్ట్గా రికార్డు సృష్టించింది. ప్రస్తుతం వోయేజర్-1 భూమికి సుమారు 2,400 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమి నుంచి పంపే సందేశాలు వోయేజర్-1కు చేరడానికి ఏకంగా 22.5 గంటల సమయం పడుతోంది. వోయేజర్-1 కవల సోదరుడు. 1977లో nasa ప్రయోగించిన వోయేజర్-2 సైతం 2018లో మన సౌర వ్యవస్థను దాటి ప్రయాణిస్తోంది. రెండో వోయేజర్ స్పేస్ క్రాఫ్ట్లలోనూ గోల్డెన్ రికార్డ్స్ ఉన్నాయి. అంటే మన ప్రపంచం తాలూకు కథను గ్రహాంతరవాసులకు తెలియజెప్పేందుకు వీలుగా బంగారపు పూత పూసిన 12 అంగుళాల రాగి డిస్క్లను వాటిలో ఏర్పాటు చేశారు. ఈ డిస్క్లలో మన సౌర వ్యవస్థ మ్యాప్, స్పేస్ క్రాఫ్ట్ ప్రయాణ ప్రారంభ తేదీని గ్రహాంతరవాసులు ఎవరైనా తెలుసుకునేలా రేడియో ధార్మికతలు గల గడియారం, ఆ డిస్క్లను ఎలా ఆన్ చేయాలో సూచించే చిహ్నాలతో కూడిన సందేశాలు ఉన్నాయి. వోయేజర్ స్పేస్ క్రాఫ్ట్లలోని పవర్ బ్యాంకులు 2025 తర్వాత ఎప్పుడైనా క్షీణించే అవకాశం ఉందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత రెండో వోయేజర్లు పాలపుంతలో నిశ్శబ్దంగా ప్రయాణం సాగించనున్నాయి.